మహాశివరాత్రి సందర్భంగా వివిధ శైవ క్షేత్రాలకు నంద్యాల జిల్లా నుండి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు నంద్యాల జిల్లా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల ఆర్టీసీ రవాణా శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా పవిత్ర పుణ్యక్షేత్రాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లు చేస్తామన్నారు. శ్రీశైలంకి నూట ఎనభై బస్సులు ఏర్పరచడం జరిగిందని, పదిహేను నిమిషాలకు బస్సు వెళ్తున్నాయని, భక్తులు ఈ అవకాశాన్ని నియమించుకోవాలని, అదేవిధంగా ఘట్ రోడ్లో బస్సులకు ఏమైనా అంతరాయం కలిగితే సపోర్టుగా ప్రత్యేక బస్సులు అక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని, తొంభై బస్సులు ఇతర జిల్లాల నుంచి అనగా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కడప మరియు అన్నమయ్య జిల్లాల నుండి ఫుల్ చేయబడుచున్నవి అని తెలిపారు. అదేవిధంగా యాగంటి, భోగేశ్వరం, అహోబిలం పలు క్షేత్రాలకు బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
నుంచి మనం తొంభై బస్సులు మన జిల్లాకి తెచ్చుకుంటున్నాము పూలింగ్ కోసం అన్నమాట. ప్రయాణికులందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, నంద్యాల జిల్లాలో శైవక్షేత్రాలు, ప్రసిద్ధమైన శైవక్షేత్రాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా శ్రీశైలం, మనకి బనగానపల్లిలో యాగంటి, అలాగే నంద్యాలలో మహానంది, ఓంకారం, ఇంకా మనకి కోయిలకుంట్ల దగ్గర నయనాలప్ప, ఈ విధంగా మన దగ్గర చాలా శివక్షేత్రాలు ఉన్నాయి. సో ఇప్పుడు శివరాత్రి మనకి ఇరవై ఆరో తేదీన ఉంది కాబట్టి వాటన్నిటికీ కూడా ఆర్టీసీ స్పెషల్ బస్సులు ఆపరేట్ చేస్తుంది. సో లాస్ట్ ఇయర్ మన శివరాత్రికి శ్రీశైలంకు మనకి దాదాపు నలభై ఏడు వేల మంది ప్రయాణికులు శ్రీశైలం ఇచ్చేశారు. ఈసారి ఇంకా ఎక్కువ మంది వస్తారని చెప్పి మనం ప్రయాణికులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. So last year one fifty six buses operate చేయడం జరిగింది. కంటిన్యూస్ దాదాపు వన్ వీక్ వరకు ఆపరేట్ చేశాము. ఈసారి మనము బస్సుల సంఖ్య పెంచి నూట ఎనభై బస్సులు మనము ప్లాన్ చేశాము. సో సో శ్రీశైలంకే కాకుండా శ్రీశైలంలో మరి బస్సులు బస్సులు ప్లానింగ్, స్పెషల్ బస్సులు ఆల్రెడీ మనము వెంకటాపురంకి ఇప్పుడే ఆల్రెడీ ఆపరేట్ చేస్తున్నాము. సో శ్రీశైలం కూడా ట్రాఫిక్ ని బట్టి రోజు ప్రతి డిపో నుంచి రెండు మూడు బస్సులు ఆల్రెడీ ఆపరేట్ చేస్తున్నారు. ఈ స్పెషల్ బస్సెస్ అన్ని కూడా ఇరవై నాలుగో తేదీ నుంచి మనము చాలా పెద్ద సంఖ్యలో మనం ఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే శివరాత్రికి శ్రీశైలంలో ఇంకా మెయింటెనెన్స్ గురించి, తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ గురించి దాదాపు నూట ఇరవై మంది సిబ్బందితోటి, తర్వాత ఒక పది మంది ఆఫీసర్స్ తోటి, పెద్ద టీమ్ తోటి అక్కడ maintenance plus traffic management plan చేయడం జరిగింది. బస్సులు ఏదైనా పొరపాటున ఏదైనా ఫెయిల్ అయితే కూడా వెంటనే అటెన్షన్ కొరకు రిలీఫ్ క్యాంప్స్ మూడు చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీశైలం బస్ స్టేషన్, హటకేశ్వరం మరియు దోర్నాల పాయింట్. సో ఎప్పటికప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే వె- వెంటనే వారు అటెండ్ చేయడం జరుగుతుంది. వీటికి మొబైల్ రిలీఫ్ వ్యాన్స్ కూడా ఏర్పాటు చేశారు వీటికి. సో ఈ శ్రీశైలమే కాకుండా మన దగ్గర ఇంకా మహానంది అవి కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా మనము బస్సెస్ ప్లానింగ్ చేయడం జరిగింది. సో మహానందికి మనము ట్వంటీ ఫైవ్ బస్సెస్ మనము ఆపరేట్ చేస్తున్నాము. ఓంకారానికి పది బస్సులు, భోగేశ్వరానికి మూడు బస్సులు. సో మహానందికి మనం ఉదయం పండగ రోజు ఉదయం ఫోర్ నుంచే మనకి బస్సెస్ ఆపరేషన్ ఉంటుంది. ప్రతి ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది కాబట్టి ప్రయాణికులు ఆ రూట్ వస్తుంటాయి కాబట్టి ప్రమాదాలు ఎక్కువ జరిగేదానికి అవకాశం ఉన్న రూట్ కాబట్టి ప్రయాణికులందరూ కూడా ప్రైవేట్ వెహికల్స్ లో వెళ్లకుండా తప్పనిసరిగా ఆర్టీసీ బస్సెస్ లోనే ప్రయాణించాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే ఆత్మకూరు డిపో పరిధిలో కూడా రుద్రకోడూరు, సంగమేశ్వరము, కొలను భారతి కూడా టెంపుల్స్ ఉన్నాయి. వీటికి కూడా మనము స్పెషల్ బస్సెస్, రుద్రకోడూరుకి ఐదు బస్సెస్, అలాగే సంగ సంగమేశ్వరంకి ఐదు బస్సెస్, కొలను భారతికి రెండు బస్సెస్ ఆపరేట్ ప్లాన్ చేసి చేయడం జరిగింది. నందికొట్కూరు డిపో ద్వారా భోగేశ్వరానికి రెండు బస్సులు, అలాగే బనగానపల్లిలో యాగంటి అనేది చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం, దానికి కూడా పది బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. ఆ, డోన్ డిపోలో బ్రహ్మగుండం అనేది ఒకటి ఉంది. సో అక్కడ కూడా ఒక పద్నాలుగు బస్సులు ప్లాన్ చేశాము. అలాగే కోయిలకుంట్ల డిపోలో కూడా ఆరు బస్సులు నయనాలప్ప పుణ్యక్షేత్రానికి ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఎక్స్టెన్సివ్ ఆపరేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆర్టీసీ నుంచి ప్రయాణికులందరూ కూడా ప్రైవేట్ బస్సెస్ లో వెళ్లకుండా తప్పనిసరిగా ఆర్టీసీ బస్సులోనే వెళ్ళాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.